Hi friends, good morning. Kibho family members అందరికీ కూడా నమస్కారము. మన స్టేకింగ్ వ్యాలెట్లో మనము నిన్న రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలో తెలియచేయడం జరిగింది. యాక్టివేషన్ ఏ విధంగా చేయాలో తెలియచేయడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో డిపాజిట్ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మీకు క్లుప్తంగా వివరిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇక్కడ మన ఐడి ఓపెన్ చేయగానే మన user name and mail ID ఏదైనా ఎంటర్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేస్తే మన ఐడి అనేది ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. అండ్ ఇంకా ఎవరైనా మన యాప్ని అప్డేట్ చేసుకోకపోతే ఒకసారి మీ యొక్క యాప్ని అన్ఇన్స్టాల్ చేసి ఒకసారి ఇన్స్టాల్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్టయితే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త అప్డేట్ కూడా మీకు రావడం జరుగుతుంది అనమాట, ఓకేనా? కొందరికి నెట్వర్క్ ఇష్యూ వల్ల అండ్ అప్డేట్ చేసుకోకపోవడం వల్ల రిజిస్ట్రేషన్ చేసుకునే టైంలో ఎర్రర్ అని రావడం జరుగుతుంది. ఇంకొక రెండు ఆప్షన్స్ కూడా ఇందులో కలిసేటటువంటి అవకాశం ఉంది. ఒకటి డిస్ట్రిక్ట్, రెండు జెండర్, మేల్ ఆర్ ఫీమేల్ అనేది రెండు ఆప్షన్స్ కూడా వస్తున్నాయి. ఆ రెండు ఆప్షన్స్ కూడా ఈరోజు అప్డేటు కంప్లీట్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ చేసుకునే టైంలో ఆ రెండింటిని కూడా ఫిలప్ చేసినట్టయితే ప్రొఫైల్ అప్డేట్ అనేది కంప్లీట్ అవుతుంది. ఈ ఇంతవరకు చేసుకున్న వారు కూడా చేయవలసి ఉంటుంది. ఇప్పుడు చేసే వాళ్ళు కూడా ఆటోమేటిక్గా ఆప్షన్ వస్తుంది, ఆప్షన్ని ఎంచుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు మనం డిపాజిట్ ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఇక్కడ మన ఐడి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ USDT ISDT ఉంది. ఇక్కడ అమౌంట్ రూపకంగా కనిపిస్తుంది, ఓకేనా? 0 ఉంది. మనం ఏం కూడా ఇప్పటి వరకు డిపాజిట్ చేయలేదు. యాక్టివేట్ అయితే చేసినాం. యాక్టివేట్ కూడా ఎలా తెలుసుకోవాలంటే ఇక్కడ సెట్టింగ్ సింబల్ ఉంది కదా, సెట్టింగ్ సింబల్ మీద క్లిక్ చేస్తే వెరిఫైడ్ అని వచ్చినట్టయితే మీ యొక్క అకౌంటు యాక్టివేట్ అయినట్టు. 100 రూపాయల ISDT తోటైనా లేదా $1.11 USDT తోటైనా మీరు యాక్టివేషన్ చేసుకుంటే ఇక్కడ వెరిఫైడ్ అని వస్తుంది, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు హోమ్ పేజీకి వచ్చేద్దాం. హోమ్ పేజీకి వచ్చేస్తే ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ సింబల్ అయినా క్లిక్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ డిపాజిట్ అని ఉంది కదా, దీని మీద అయినా క్లిక్ చేసుకోవచ్చు. డిపాజిట్ అనే దాని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకున్నట్టయితే రెండు ఆప్షన్స్ వచ్చాయి. USDT మీరు డిపాజిట్ చేయాలనుకుంటున్నారా లేదా ISDT deposit చేయాలనుకుంటున్నారా అని రావడం జరిగింది, ఓకేనా? ఇక్కడ USDT deposit చేయాలనుకుంటే USDT మీద క్లిక్ చేసుకోండి. ISDT మీద డిపాజిట్ చేసుకోవాలనుకుంటే ISDT మీద క్లిక్ చేయండి. నేనైతే ISDT మీద క్లిక్ చేస్తున్నాను. ISDT మీద క్లిక్ చేసి ఇక్కడ నేను ఒక 50 ISDTలను డిపాజిట్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇంకొక ఆప్షన్ కూడా ఇక్కడ 50 ISDTలు ఎంచుకున్నా. ఇక్కడ డిపాజిట్ లిమిట్ 1 ISDT నుండి 1000 ISDT వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. ఎలాంటి ఛార్జ్ ఉండదు. ఇది కే వ్యాలెట్ నుండి డిపాజిట్ చేసుకోవాలి. అదే USDT మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ చూడండి, 5 USDT నుండి 5 USDT నుండి 1000 USDT వరకు డిపాజిట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఛార్జ్ కూడా ఫీజు అనేది ఎలాంటి ఫీజు అనేది లేదు, ఛార్జ్ అనేది లేదు. ఇది కూడా మనం కే వ్యాలెట్ నుండి డిపాజిట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నేను ISDT మీద క్లిక్ చేస్తున్నా. ISDT మీద క్లిక్ చేసిన ఇక్కడ 50 ISDTలను ఎంటర్ చేశాను. కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నా. కంటిన్యూ మీద క్లిక్ చేయగానే ఇక్కడ send 50 ISDT to K wallet account admin email. Okay, ఇక్కడ ఉన్నటువంటి ఈమెయిల్ని మనము కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకొని కే వ్యాలెట్కి వెళ్ళి మనము సెండ్ చేయాలన్నమాట. ఓకేనా? దీన్ని కాపీ అయితే చేసుకుంటున్నాను. కాపీ చేసుకున్న తర్వాత మనం కే వ్యాలెట్కి వెళ్దాం. ఇప్పుడు కే వ్యాలెట్కి అయితే వచ్చేసినాం. కే వ్యాలెట్కి వచ్చిన తర్వాత ఇక్కడ హోమ్ పేజీకి వచ్చేద్దాం. హోమ్ పేజీలో చూసుకున్నట్టయితే మన దగ్గర ISDT అయితే 641 ISDT ఉంది. దీంట్లో ఒక 50 ISDTలను మనం ఎంటర్ చేద్దాం. సెండ్ క్లిక్ చేస్తున్నా. సెండ్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ to K wallet users, to QCC exchange, to K wallet users అనే దాన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన ఏదైతే మెయిల్ అక్కడ కాపీ చేసుకున్నామో ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ రెడ్ కలర్లో వచ్చింది కదా, ఇక్కడ రెడ్ కలర్లో వచ్చింది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. 00 అనే దాని మీద క్లిక్ చేసుకుంటే ఆటోమేటిక్గా అక్కడ గ్రీన్ కలర్లోకి మారడం జరుగుతుంది. ఓకేనా? Deep stake deposit staking wallet .com అని ఉంది. ఓకేనా? ఇక్కడ ISDTలు 50 ISDTలను ఎంటర్ చేస్తున్నా. ఓకేనా? ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ ట్రాన్స్ఫర్ అని క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఫీజు కూడా 0 ఉంటుంది. గ్యాస్ ఫీజు అనేది 0 ఉంది, ఏం లేదు. Network internal and receipt deep stake అని ఉంది. ఓకేనా? ఇక్కడ 50 ISDTలను అయితే ఎంటర్ చేసిన ఇక్కడ సెండ్ ట్రాన్స్ఫర్ అని క్లిక్ చేస్తున్నా. Are you sure send 50 ISDT to Deep stake, okay, cancel or confirm, confirm అని క్లిక్ చేస్తున్నా. కన్ఫర్మ్ అని క్లిక్ చేయగానే ఇక్కడ సక్సెస్ అయితే అయిపోయింది, ట్రాన్స్ఫర్ సక్సెస్ఫుల్ అన్నట్టుగా. ఓకే డన్ అని క్లిక్ చేస్తున్నా. డన్ అని క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కే వ్యాలెట్ నుండి మనం పంపించాం కదా, ఎన్ని కే వ్యాలెట్ నుండి పంపించవచ్చు, నీ కే వ్యాలెట్ నుండి, నా కే వ్యాలెట్ నుండి, లేకపోతే ఇంకోరు కే వ్యాలెట్ నుండి పంపించొద్దు అన్నట్టుగా ఏముండదు అనమాట. ఓకేనా? ఇక్కడ సెట్టింగ్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన అకౌంట్ వ్యాలెట్ అని ఉంటుంది. అకౌంట్ వ్యాలెట్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ దీని మీద వ్యాలెట్, మెయిన్ వ్యాలెట్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే మీకు ఎవరిదైతే వ్యాలెట్కు సంబంధించిన నేము అండ్ మెయిల్ ఐడి ఇక్కడ వస్తుంది. ఈ మెయిల్ ఐడిని మీరు కాపీ చేసుకోండి. కాపీ చేసుకుంటే డబుల్ సింబల్ ఉంది కదా, డబుల్ సింబల్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే కాపీ అయిపోతుంది. కాపీ అయిన దాన్ని ఇక్కడ మీరు మన స్టేకింగ్ వ్యాలెట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎంటర్ మెయిల్, మీరు ఏ వ్యాలెట్ నుండి పంపించారో ఆ మెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై ట్రాన్స్ఫర్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు deposit verified successful, thank you ISDT successful అన్నట్టుగా మనకు రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ దానికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ ఐడి, దానికి సంబంధించినటువంటి ఫీజు, ISDT and టోటల్గా మనకు వ్యాలెట్కి వచ్చినట్టుగా చూపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు హోమ్ పేజ్కి వచ్చేద్దాం. ఇక్కడ హోమ్ పేజీలో చూసుకోండి, ISDT 50 వచ్చినాయి అండ్ 5,000 రూపాయల వర్త్ గల అమౌంట్. ఓకేనా? ఈ విధంగా డిపాజిట్ చేసుకునేటటువంటి విధానము అది మీరు ISDTలో చేసుకోవచ్చు, USDT కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? డిపాజిట్ చేసుకునే విధానం అయితే ఈ విధంగా చేసుకోవాలి. అండ్ మనకు kibho సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir gold coin ఎప్పుడైతే పర్చేస్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారో ఈరోజు ఇస్తానని చెప్పడం జరిగింది. 10 గంటల వరకు నేను వాయిస్ మెసేజ్ ఇస్తాను అండ్ ఆ తర్వాత మీరు గోల్డ్ కాయిన్ని పర్చేజ్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఫస్ట్ 300 రూపాయలతోటి, 500 రూపాయలతోటి, 1000 రూపాయలతోటి అండ్ 3000తోటి, 5000తోటి కొనుక్కోవచ్చు అని చెప్పడం జరిగింది. దానికి డబల్గా మైనింగ్ గోల్డ్ కాయిన్ ఇస్తానని చెప్పడం జరిగింది. మీకు పర్చేజ్ చేసుకున్న గోల్డ్ కాయిన్ మీకు నచ్చినప్పుడు అమ్ముకోవచ్చు అని చెప్పడం జరిగింది. అండ్ డబల్ ఇచ్చేటటువంటి గోల్డ్ మైనింగ్ కాయిన్ మాత్రం 30 lakhs peoples ఎప్పుడైతే గోల్డ్ కాయిన్ కొనుక్కుంటారో అకౌంట్స్ అయితే అప్పుడు క్లోజ్ చేసి గోల్డ్ కాయిన్ అనేది క్లోజ్ చేసి అప్పుడు ఆ తర్వాత మీకు ఇచ్చినటువంటి మైనింగ్ డబల్గా ఇచ్చినటువంటి మైనింగ్ కాయిన్ని సగం అమ్ముకోవడానికి సగము పర్సంటేజ్ వైజ్గా ఇస్తానని చెప్పడం జరిగింది. ఓకేనా? గోల్డ్ కాయిన్ పర్చేజ్ చేసేది అవకాశం ఇవ్వగానే మళ్ళీ మీకు వీడియో ద్వారా, ఆడియో ద్వారా మీకు తెలియపరుస్తాను. ఇదైతే ఇందులో నేను చెప్పినటువంటి విషయము డిపాజిట్ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లుప్తంగా వివరించానని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్క అప్డేట్ మన ఛానల్లో వస్తుంది కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, గ్రూప్లో జాయిన్ కాని వాళ్ళు ఉంటే జాయిన్ కండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ప్రోత్సహిస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, thank you so much.